వెంకటరమణ గోవింద. మేము ఈ వైకుంఠ ఏకాదశి దర్శనం రావడం ఇది ఫస్ట్ సారి. తిరుపతికి ఒక 30-40 సార్లు వచ్చాం కానీ వైకుంఠ ఏకాదశి నాడు రాలేదు. ఇది చాలా అద్భుతంగా వైకుంఠం అంటే శ్రీహరి ఉండే వైకుంఠం అంటే ఎట్లా ఉంటుందో అనేది సాక్షాత్గా చూసినట్టు అనిపించింది. ఇక్కడ మొత్తం అరేంజ్మెంటు అంటే డెకరేషన్స్, అన్ని వసతులు అన్ని మంచిగా ఏర్పడ్డాయి. డ్రిప్ ద్వారా మాకు టికెట్ దొరికింది. టికెట్ తీసుకొని దర్శనానికి వచ్చినాం.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు బాగున్నాయా?
అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. మన ఈ ఇంత ఏర్పాట్లు ఇంత అద్భుతం మన భారతదేశంలో ఎక్కడా చూడలేదు. విహారయాత్రలలో అన్ని చూసాం కానీ ఇంత పెద్ద ఏర్పాట్లు ఏ దేవస్థానంలో లేదు. మన వెంకటేశ్వర స్వామి దయ, మన ఆంధ్రప్రదేశ్ భారతదేశ అదృష్టం అసలు ముందల.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగా జరిగింది. ఏర్పాట్లు అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
స్వామివారి అన్నప్రసాదాలు కానీ, ఇక్కడ మహిళలకు సంబంధించి ఏర్పాట్లు కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, వృద్ధులకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మొత్తంగా?
అన్నీ చాలా బాగున్నాయి. యాక్చువల్గా I mean full rush ఉంటుంది అలా అనుకున్నాం, బట్ ఏమీ లేదు. దర్శనం దగ్గర కూడా ఏమీ లాగట్లేదు, అంతా మంచిగా జరుగుతుంది. మీకు టైం స్లాట్ కన్నా కొంచెం ముందు వచ్చినా కూడా అలౌ చేస్తున్నారు. సో that అంతా బాగుంది.
దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు ఎన్నవేళలో జరగలేనంత బాగా జరిగింది. ఇలా ఎప్పుడు చూడలేదు.
ఓకే.
<laughs> చాలా బాగా
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగా జరుగుతాయండి. అన్నీ కూడా బాగున్నాయండి.
ఓకే అమ్మా, ధన్యవాదాలు.
చాలా బాగున్నాయి. ఎస్.
స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపించింది?
మాకు వైకుంఠంలో తిరిగి వచ్చినట్టే ఉంది సార్.
ఓకే.
చాలా ఆనందంగా ఉంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా టీటీడీ వారివి?
బాగున్నాయి. మా పిల్లలకు మాకు అందరికి టోకెన్స్ వస్తున్నాయి. ఆనందంగా ఉంది ఈరోజు వచ్చిన దానికి. ఓకే.
ఓకే. స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగుంది.
స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
చాలా బా అనిపించింది. అన్ని ఇయర్ ఇంకా బా చేశారు అన్ని.
ఓకే.
బా అనిపించింది.
లండన్ నుంచి వచ్చారు, స్వామివారి దర్శనం చేసుకున్నారు, మొత్తంగా ఎలా అనిపిస్తుంది? ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి?
అరేంజ్‌మెంట్స్ చాలా బాగున్నాయండి. మేము మొన్నొచ్చామండి. 30 రోజు కూడా వచ్చాము. బట్ ఈరోజు మళ్ళీ దర్శనానికి మళ్ళొచ్చామండి.
ఓకే. చిన్నపిల్లలకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, వృద్ధులకు సంబంధించి ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి టీటీడీ ఏర్పాట్లు. అంటే పాలు గాని, అవి కానీ ఏమన్నా లేట్ అయినా అన్నీ అరేంజ్ చేశారండి. అవి చాలా బాగున్నాయి.
స్వామివారి అన్నప్రసాదాలు స్వీకరించారా?
వెళ్ళాం, చాలా బాగున్నాయండి అవి కూడా. అరేంజ్‌మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి.
చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. స్వామివారిని చూస్తా ఉంటే గిన రెండు కళ్ళు చాలదు, కళ్ళు నీళ్ళు వచ్చేస్తుంటాయి. బాగా మెయింటైన్ చేశారండి. నీట్నెస్ ఉంది, వాటర్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఎక్కడ కానీ ప్రాబ్లమ్స్ లేకోకున్నట్లు చాలా బాగుంది. Hats off to TTD committee అండి, చాలా బాగా చేశారు. మరి మరి ఇట్లాగే చేయాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందండి. అది జీవితంలో ఒక్కసారి మనము చూసినట్లా ఉంటుంది. ఇంకా ఆనంద బాష్పాలు వస్తూనే ఉంటాయండి. అంత మంచిగా అనిపిస్తా ఉంది. ఇట్లా ఒక దర్శన భాగ్యాన్ని కల్పించిన దానికోసం ఒక్క రోజు కాకున్నట్ల 8 రోజులు డిప్ సిస్టమ్ కానీ, ఈ డొనేషన్ పాస్ హోల్డర్స్ కానీ ఇచ్చిన దానికోసం ధన్యవాదాలండి.
వైకుంఠ ద్వార దర్శనం జీవితంలో మొదటిసారి ఇది. ఇన్నిసార్లు 20 ఇయర్స్ నేను అయినా ఫస్ట్ టైం ఇది. చాలా బాగా జరిగింది. టీటీడీ అరేంజ్మెంట్స్ వచ్చేసరికి ఎక్సెప్షనల్, అసలు నో వర్డ్స్. ఎక్కడ కూడా మాకు లోటు కాకుండా చూసుకున్నారు. And it was very good experience. And మాకు దర్శనం కూడా అనుకున్న టైంకి స్టార్ట్ అయింది, అనుకున్న టైం ముందే ఖతం అయిపోయింది మాకు.
హ్యాపీయా?
చాలా.
ఎవరెవరు వచ్చారు?
నేను మా ఫ్యామిలీతో వచ్చా. మాది డోనర్స్ దర్శనం. అండ్ మా కజిన్స్ వాళ్ళు ఈడిప్లో ఉన్నారు, వాళ్ళది కూడా ఎక్స్పెక్టెడ్ టైం కంటే ముందే అయిపోయింది.
స్వామివారి అన్న ప్రసాదాలు స్వీకరించారా? ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. యాజ్ యూజువల్ ఫ్రెష్, క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యింది. అండ్ మంచిగా బెల్ల పొంగల్ పెట్టారు, చాలా ఎంజాయ్ చేశాం.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా అయిందండి. ఈ రోజు మాత్రము చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
ఓకే, Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
బెస్ట్ అంటే బెస్ట్.
అద్భుతం, చాలా అంటే చాలా అద్భుతం అన్న.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
అద్భుతం అన్నది. లాస్ట్ ఇయర్ వచ్చిన, ఈ ఇయర్ కూడా వచ్చిన, అంటే వైకుంఠ ఏకాదశి అప్పుడే చాలా అంటే చాలా అద్భుతం. ఫెసిలిటీస్ మాత్రం మస్తున్నాయి. ఫుడ్ మాత్రం అంటారా, నా ఫేవరెట్ సాంబార్ రైస్ మర్చిపోయినది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఓం నమో వెంకటేశ గోవింద.
ఓకే,
స్ట్రైట్గా మనం వైకుంఠం లోపల వెళ్ళి బయట వచ్చినట్లు ఉంది.
దర్శనం బాగా జరిగిందా?
సూపర్ దర్శనం అండి.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోయిందండి. ఫస్ట్ కొంచెం డిఫికల్ట్ ఉండింది, ఇప్పుడు చాలా బాగుంది.
చాలా బాగా జరిగింది బ్రేక్ దర్శనం కూడా. బ్రేక్ దర్శనంలో మాకు కాఫీ, పొంగల్ వేడివేడిగా అన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మమ్మల్ని దర్శనానికి పంపించారు. దర్శనం ఒక 1 అవర్లో కంప్లీట్గా పూర్తయింది. లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా బాగా జరిగింది. స్వామివారు చక్కగా కనపడ్డారు. చాలా బాగా జరిగింది. తర్వాత ఈ నమూనా చూశాను, అలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు ఎప్పుడు చూడలేదు ఇలాంటిది, కొత్తగా ఉంది.
ఏర్పాట్లు
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా జరిగిందమ్మా దర్శనం?
చాలా బాగా జరిగిందండి. అసలు రష్ లేదు, తొక్కిసలాట లేదు, ఫ్రీగా వెళ్ళొచ్చాము. చాలా సంతోషంగా ఉందండి.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. రూమ్ దొరకదేమో అనుకుని చాలా బాధపడ్డాము. రాగానే ఒక 1 అవర్లోనే మాకు రూమ్ దొరికింది. ఫ్రెష్ అయ్యి మేము ఇదంతా తిరుగుతున్నామండి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. నిన్న నైట్ కరెక్ట్ 12 o'clockకి నాకు దర్శనం అయింది.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
సూపర్గా ఉన్నాయండి. ఎక్కడైనా కానీ క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ ఎంట్రన్స్ కానీ చాలా బాగా పెట్టారు.
సేవకు వచ్చాము. మాకు ఇక్కడ అరేంజ్మెంట్స్ మాత్రం చాలా బాగా చేశారు.
ఓకే,
భోజనంలో కూడా స్పెషల్గా ఇప్పుడు వడ కానీ స్వీట్ కానీ అన్ని ఏర్పాట్లు చాలా బాగున్నాయండి.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. అదృష్టం ఉంటే మనకి అవకాశం దొరుకుతుంది. చాలా పుణ్యం చేసుకున్నామంటండి.
దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది. అంతటా అరేంజ్మెంట్స్ కానీ లోపల కానీ చాలా బాగున్నాయండి.
ఓకే, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. మేము మార్నింగ్ వచ్చాము. మాకు ఒక 1 అవర్ లోపలే దర్శనం అయిపోయింది. చాలా బాగా అయింది.
ఓకే,
ఇక్కడ అలంకరణ కూడా చాలా బాగుంది. అసలు చూడముచ్చటగా ఉంది.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. అంతా సాఫీగా సవ్యంగా జరిగింది. చాలా బాగున్నాయి ఏర్పాట్లన్నీ.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయండి. చాలా రుచికరంగా బాగున్నాయి.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి. ఈ డెకరేషన్ మట్టుకు సూపర్, చాలా బాగుంది.
స్వామివారి అలంకరణ కానీ నిజంగా ఆలయ నమూనా కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
మహిళలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, అన్ని బాగా చేశారు.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
వేములవాడ.
ఓకే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ చాలా బాగున్నాయి, ఇబ్బంది కూడా ఏం లేదు, స్మూత్ వెళ్ళి ఆనందం రావచ్చు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఓకే, క్యూ లైన్లో కానీ మహిళలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవా?
ఏమి ఇబ్బంది లేవు.
రైట్.
So we had a great darshan. బాగుంది అంతా, చాలా బాగా అరేంజ్ చేశారు. దర్శనం కూడా బాగా జరిగింది.
అంటే వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపించింది అసలు?
బాగుంది. Actually this the first time, మేము ఫస్ట్ టైం చేసుకోవడం ఇలా, ఇంతకుముందు ఎప్పుడు జరగలే. అండ్ బాగుంది.
ఓకే, స్వామివారి అన్నప్రసాదాలు కానీ ఇక్కడ మహిళలకు సంబంధించి కానీ వృద్ధులకు సంబంధించి అలాగే చిన్నపిల్లలకు సంబంధించిన అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
This time బెటర్గా చేశారు. It will be good.
చాలా అద్భుతంగా ఉంది. ఇది అసలు లైఫ్‌లో మరవలేనిదనమాట ఆ అనుభూతి. ఇప్పుడు ఎన్నో సార్లు వచ్చాము గానీ, ఈ దర్శనం చాలా అది మిరాకిల్.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి?
చాలా బావుంది.
స్వామివారి అన్నప్రసాదాలు కానీ?
ఆ! అంతా బావుంది. ఇంత పీస్‌ఫుల్‌గా కంటిన్యూ అయితే చాలా బావుంది.
వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని బయటకు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా అదృష్టం ఉంటే కానీ దక్కదండి. చాలా సంతోషంగా ఉంది మాకు.
దర్శనం బాగా జరిగిందా?
సూపర్.
ఓకే,
స్వామి దర్శనం దొరకడమే అదృష్టం. టికెట్లో దొరికిందంటే ఇంకా అదృష్టం.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, సూపర్.
వైకుంఠ ద్వార దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఇక్కడ Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. వాళ్ళ అన్నప్రసాదం కౌంటర్లు కానీ లేదంటే దర్శనానికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడక్కడ వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుండా వీళ్ళు బాగా జరుగుతుంది.
చాలా బాగా జరిగింది. క్యూ లైన్లో తోపుడు లేకుండా, మనిషి మనిషి టచ్ లేకుండా వెళ్ళిపోయాం.
ఓకే, Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
బాగా జరిగింది. ఏర్పాటు చాలా బాగున్నాయి. ఎక్కడికక్కడ పకడ్బందీగా చక్కగా ఇబ్బంది లేకుండా ఉన్నది సార్.
Tirumala తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది అంతా కూడా, అసలు ఎక్కడ ఏం లోటు రానివ్వలేదు. తినటానికి ఏంటి, దర్శనానికి ఏంటి, చాలా బాగుంది.
ఈ ఏర్పాట్లు చూసి మేము ఆశ్చర్యపోయాము. బాగా దర్శనం అయింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా లోపల బాగున్నాయి. ఫుడ్ కానీ వాటర్ కానీ ఏ ప్రాబ్లం లేదు. మాకు వేసిన వాళ్ళకి ధన్యవాదములు. మాకు లక్కీ డిప్ వేశారు, వాళ్ళకి ధన్యవాదాలు. మేము ఎప్పుడు చూడలేదు, ముక్కోటికి ఎప్పుడు రాలేదు. చాలా బాగా చేశారు.
మహిళలకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి, చిన్నపిల్లలకు సంబంధించి, స్వాములకు సంబంధించి.
లోతు లేకుండా దోసుకోకుండా శుద్ధంగా విడివిడిగా శుద్ధంగా ఉంది. 20 ఏళ్ళు నేను మాలేసి 20 ఏళ్ళ నుంచి ఈ సంవత్సరం ఇంత ప్రశాంతంగా ఉంది ఎప్పుడు చూడలేదు.
ఓకే ఓకే.
సూపర్గా ఉంది.